ఈ కాశీ నుంచి అమ్మవారు సొరంగం దవ్వుకుంటూ భూమిలో నుంచి ఈ నందివరం అయితే వచ్చారండి. నందవర్గంలో వచ్చి చౌడేశ్వరి మాత ఇక్కడ నిలిచింది. అమ్మవారికి ఇక్కడికి రావాలని ఎందుకు అనిపించిందో ఏమో. అందుకే నందవరం చౌడేశ్వరి దేవి అంటే ఫేమస్, చాలా శక్తివంతది, చాలా గొప్ప తల్లి అని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు. మేము కూడా ఆ రూట్ను వెళ్తూ ఇక్కడ చౌడేశ్వరి ఉందని నాకు తెలియదు, అమ్మవారి గుడి ఉందని. ఇక్కడ పూలమాలలు 4 మహద్వారాలతో తలతల మెరిచిపోతుంటే గుడి ఏంటబ్బా అని ఇక్కడ బయట రోడ్డు మీద అడిగితే, ఇక్కడ నందివర్గం చౌడేశ్వరి దేవి అంటే చాలా ఫేమస్ అమ్మా, ఈమె కాశీ నుంచి గృహ తవ్వుకుంటూ డైరెక్ట్గా వచ్చి ఇక్కడ నిల్చుంది, ఈమె స్వయంభే తప్ప ఎవరు నిలబెట్టలేదు ఈ అమ్మవారిని అని చెప్పారు. సరే, ఇంత సత్యమైన తల్లి ఒక్కసారి మేము దర్శించుకుందామని చెప్పి ఆగాము. అమ్మవారికి కావాల్సిన అన్ని పూజా సామాన్లు ఇక్కడే దొరుకుతున్నాయి. కాయకపురం, అలాగే పసుపు, కుంకుమ, తాంబూలం, అలాగే చీర జాకెట్, ఇలాంటి అమ్మవారికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ అమ్మల పోస ఒక అక్కని మాత్రం అడుగుతున్నాను అమ్మవారి విశిష్టత. అమ్మ స్వయముగా వెలిసిందమ్మ, ఏ కోరిక కోరినా తీరుతుంది, చాలా శక్తివంతమైన తల్లి, చూడ్డానికి కూడా రెండు కళ్ళు నిండుగా కనిపిస్తుంది అని చెప్తున్నారు. ఇంకా సరే, మనం ఎందుకు ఆగుతాం? ముందుగానే దేవుడు దైవం అంటే నాకు విపరీతమైన అభిమానం, అలాగే నమ్మకం. మంచో చెడో భగవంతుడే చూడాలి, మనుషులు ఏం చేయలేరు కదా. భగవంతుడు నమ్ముకున్న వాళ్ళు చెడిపోయిన వాళ్ళు లేరేమో కానీ మనుషులు నమ్మి ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా చెడిపోయిన వారు జనాభాలో చాలామంది ఉన్నారు. సరే, ఇక్కడ నాకు నచ్చిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే అమ్మవారి చీరలు. అమ్మవారికి మనకు కోరుకున్న కోరికలన్నీ తీరాక వాళ్ళ శక్తి సహాయం బట్టి చీరలు తీసుకొస్తారు. రేటుకు ఒక గుట్ట వేశారు అంటే రేటుకు ఒక గుట్ట వేశారు. మనకు నచ్చిన చీర తీసుకొని దాని మీద 1000 రూపాయలు రేటు ఉంటే 500 వాళ్ళకి ఇచ్చి ఆ చీర తీసుకెళ్ళచ్చు. చీర కొనడం ఈజీనే, కాకపోతే ఆ చీరకు కొన్ని విలువలు ఉంటాయి, అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనం. అందుకే నేనైతే మా వారు మనము కుదరదులే అంటే ఆ చీర కట్టుకున్నప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అమ్మవారికి పేరు పెట్టి తీసుకొచ్చిన చీర కదా, మనం ఇంట్లో వసతులు అలాగే నీసు కౌసు లేనప్పుడు మంచిగా కట్టుకొని మళ్ళీ జాగ్రత్తగా దాన్ని అంటే శారీని మళ్ళీ జాగ్రత్త పరుచుకుంటూ ఉండాలి. అందుకని చెప్పి మాకు కుదరదని నేను తీసుకోలేదు, కానీ చాలామంది తీసుకుంటున్నారు. ఇక చూస్తూ బయటకు వస్తే అమ్మవారి సంతానం మొలక చెట్టు అంట. ఆ చెట్టుకు ఉయ్యాలు కడితే పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఆరోగ్యం మెరుగుపడుతుంది అని ఆ పెద్దమ్మ చెప్తూ ఉంది. ఇంకా అమ్మవారు గృహలోంచి నడుచుకుంటూ వచ్చింది ఎక్కడన్నా అని అడుగుతూ వస్తే ఇది ఇక్కడ బోర్డు కనిపించింది. నాకు చదువు లేదు, మీరు చదువుకోండి, నేను మనుషుల్నే మాత్రమే అడుగుతాను, ఇలా బోర్డులను అడగనమాట. గృహలేఖ అయితే దిగుతున్నాను, మెల్లమెల్లగా కాలు నొప్పితోనే దిగుతున్నాను అనమాట. దిగుతూ ఉంటే పెద్ద దూరం ఏమీ కాలేదండి, కొంచెంలోనే భూమిలో అంటే మరీ లోతుగా దిగేయాల్సిన అవసరం లేదు ఇక్కడ అన్నమాట.
ఇక్కడ వచ్చిన ప్రజలకు నేను ఈ గృహం నుండి వచ్చాను, నేను వచ్చింది కాశీ నుంచి అని ఆ తల్లి ఇక్కడ కూర్చొని అందరికీ చెప్పవలసిన మాటలు అలాగే తన చేయవలసిన కార్యక్రమాలు చెప్పి చిన్న పిల్లగా ఒక చిన్న విగ్రహంగా ఇక్కడ వెలిసింది. ఈమె నిలువెత్తు స్వయము మాత్రం గుడిలో ఉందన్నమాట. అమ్మవారు ఇంతకీ ఎలా ఉందో తెలుసా ఫ్రెండ్స్? నిండుగా మహాలక్ష్మిలాగా అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. నాలుగు మొహద్వారాలు ఎన్నుకున్న ఆ తల్లి నడుమింట మహాలక్ష్మిలా ఉందన్నమాట. చూస్తే చాలు రోజు ఒక అవతారంతో అమ్మవారు దర్శనం ఇస్తూ ఉంటుంది. అందుకు కాబట్టి చౌడేశ్వరి దేవి గుడికి ఎవరైనా వెళ్ళండి. అలాగే కోరిన కోరికలు తీర్చిన తర్వాత అమ్మవారికి చెప్పిన ముక్కులు ముడుపులు తప్పకుండా అమ్మవారికి నెరవేర్చాలంట. మర్చిపోతే ముక్కు పిండి మరీ రాబట్టుకుంటుందంట. అందుకే నందివర్గం చౌడేశ్వరం అంటే చాలా ఫేమస్ అని చెప్తున్నారు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మన ఛానల్.